Hi, hello friends, welcome to Anjani world. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, పార్ట్ 293. లావణ్య సాగర్తో నేను పోతున్నాను. మరో విషయం, నేను ఫస్ట్ మిమ్మల్ని చూడగానే ప్రేమించాను. నా ఫస్ట్ క్రష్ మీరే కాబట్టి మిమ్మల్ని నేను అంత త్వరగా మర్చిపోలేను. కానీ మర్చిపోవడానికి ట్రై చేస్తాను. కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. నేను కూడా జీవితంలో మూవ్ ఆన్ కావాలి కదా. మిమ్మల్నే తలుచుకుంటూ మీరు నన్ను వద్దన్నారని బాధపడుతూ ఏడుస్తూ కూర్చోలేను కదా. ఈ క్షణం నుంచి మీరు ఎవరో నేను ఎవరో. ఫ్యూచర్లో పొరపాటున మీకు నేను ఎదురుపడ్డా నన్ను మీరు పలకరించకండి, నేను మిమ్మల్ని పలకరించను. ఈ క్షణమే మీ నెంబర్ని నేను బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తున్నాను అని అంటుంది లావణ్య. సాగర్ వెంటనే లావణ్య చేతిని పట్టుకుని తన దగ్గరికి లాక్కొని, నన్ను ప్రేమించానన్నావు, నాతో లైఫ్ని పంచుకుంటానన్నావు, నేను ఒక్కసారి వద్దు అనగానే ఎందుకు వద్దన్నానో కారణాలు తెలుసుకోకుండా వెంటనే వేరే వాడిని చూసుకుంటానంటావా? నీకెంత ధైర్యమే? పైగా ఈ క్షణం నుంచి మనం స్ట్రేంజర్స్లా ఉండాలా? ఫ్యూచర్లో నేను కనిపించినా నా మొహం కూడా చూడవా? నా నెంబర్ని బ్లాక్ లిస్ట్లో పెడతానంటావా అని ఒక్కొక్కటిగా సాగర్ కోపంగా లావణ్య వైపు చూస్తూ అడుగుతూ ఉంటే లావణ్య సాగర్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఈ మాటలన్నీ మీరే నాతో అన్నారు సార్. చూడండి సాగర్ గారు, మీరు నన్ను ఎందుకు వద్దన్నారో నాకు తెలియదు. మీరు నాకు మొదటి చూపులోనే బాగా నచ్చారు అనగానే మీపై అట్రాక్షన్తోనో మరింకేదో కారణంతో మిమ్మల్ని కోరుకుంటున్నానని అనుకుంటున్నారేమో. బహుశా మీకు నా మీద నమ్మకం లేకపోవచ్చు. మిమ్మల్ని ప్రేమించానని నీ మనసుతో జీవితంతో ఆడుకొని చివరికి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతాననే భయం కూడా కావచ్చు. మీరు నన్ను వద్దు అనుకోవడానికి మీ కారణాలు మీకు ఉంటాయి. కానీ నేను మీరు అనుకుంటున్న అలాంటి అమ్మాయినైతే కాదు. మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. మీరు కూడా నన్ను ప్రేమిస్తే నా ప్రాణం పోయినా మిమ్మల్ని నేను వదులుకోను. నాకు డబ్బు ఇంపార్టెంట్ కాదు, మంచి మనసున్న మనిషి ఇంపార్టెంట్. నన్ను మాత్రమే ప్రేమించే మనిషి నాకు భర్తగా రావాలనుకుంటున్నాను. ఆ మంచి మనసు మీ దగ్గర ఉంది. నేను వేరే వాళ్ళను చూసుకుంటాను అన్నందుకే మీకు నాపై కోపం వచ్చిందంటే మీరు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నారో ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? మీరు నన్ను ప్రేమిస్తున్నానని ఒక్క మాట చెప్పి చూడండి చాలు, మీకోసం నా జీవితాంతం ఎదురు చూస్తాను.
సాగర్ లావణ్యతో, మీ స్టేటస్ వేరు, నా స్టేటస్ వేరు. అసలు మీ కాలి గోటికి కూడా నేను సరిపోనండి. మీ ఇంట్లో మీరు యువరానిలా పెరిగి ఉంటారు. నా ఇంట్లో మిమ్మల్ని పని మనిషిని చెయ్యలేను అని అంటాడు. లావణ్య సాగర్ వైపు చూసి, మీ ఇంట్లో నన్ను పని మనిషిని చెయ్యొద్దు, కానీ మీ హృదయానికి నన్ను రాణిని చెయ్యండి చాలు అని అంటుంది. అయినా మీకు నేను సరిపోనండి అని అంటాడు సాగర్. మీరు ఇలా మాటలతో చెప్తే వినేటట్లు లేరులేండి అని అంటూ సాగర్ మీదికి వస్తుంది లావణ్య. సాగర్ తన రెండు చేతులను అడ్డు పెట్టుకుంటూ, నన్నేం చేస్తారు ఏంటి అని అడుగుతాడు. భయపడకండి, మిమ్మల్ని రేప్ చేయనులేండి. మీరు గనక నన్ను ప్రేమిస్తున్నానని చెప్పకపోతే మీరే నన్ను బలవంత పెడుతున్నారని గట్టిగా అరుస్తూ అందరి ముందర గోల చేస్తాను. జాగ్రత్త, ఇక మీ ఇష్టం అని అంటుంది లావణ్య. సాగర్ తడబడుతూ, నేను ఆ పని చేశానంటే ఇక్కడ ఎవరూ నమ్మరు అని అంటాడు. నువ్వు ఇంత దద్దోజనానివి కాబట్టే నువ్వు నాకు మరీ నచ్చుతున్నావురా బాబు. ప్లీజ్ నన్ను ప్రేమిస్తున్నానని మీ నోటితో చెప్పండి ప్లీజ్. సాగర్కి లావణ్య అలా అడగడం బాగా నచ్చింది. లావణ్య తనని ఎంతగా ప్రేమిస్తోందో అర్థం చేసుకున్నాడు సాగర్. సాగర్ నెమ్మదిగా లావణ్యతో, మనం ప్రేమించుకుంటున్నట్లు ఇప్పుడే ఎవరికీ చెప్పకండి. నేను బాగా సంపాదించి మంచి పొజిషన్లోకి వచ్చిన తర్వాత నేనే మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని నాకు ఇచ్చి పెళ్లి చేయమని మీ పెద్దవాళ్ళను అడుగుతాను. అప్పటి వరకు నా కోసం వెయిట్ చేస్తారు కదా అని అడుగుతాడు సాగర్. లావణ్య సాగర్ వైపు చూస్తూ, నువ్వు నా బంగారానివిరా, నీ కోసం ఎన్ని సంవత్సరాలైనా వెయిట్ చేస్తాను అని అంటూ, ఇంతకీ తమరు నన్ను ప్రేమిస్తున్నట్లా లేనట్లా అని డౌట్గా చూస్తూ అడుగుతుంది లావణ్య. ఓయ్ పిచ్చిదానా, నువ్వు నాకు ఆ టూరింగ్ ప్లేస్లోనే బాగా నచ్చావే. ఏవో ఆలోచనలతో ఇలా పిచ్చిగా వాగానే కానీ నువ్వంటే నాకు పిచ్చి లావణ్య. లావణ్య సాగర్ వైపు చూస్తూ, అయితే I love you చెప్పరా ప్లీజ్ అని అడుగుతుంది. సాగర్ సిగ్గుపడుతూ I love you Lavanya అని అంటాడు. ఆ మధురమైన మాటను చెబుతూ ఒక ముద్దు పెట్టొచ్చు కదా అని గారంగా అడుగుతుంది లావణ్య. ఇప్పుడే కదే ప్రపోజ్ చేశాను, అప్పుడే ముద్దు అంటావేంటి అని తన కళ్ళను పెద్దవి చేసి అడుగుతాడు సాగర్. ఇంకెప్పుడు అడగమంటావు? రాత్రికే నేను ఊరు వెళ్ళిపోతున్నాను బాబు. ఇక మనం ఎప్పుడు కలుస్తామో ఏంటో. ఇక మన మధ్య మాటలు ముద్దులు అన్నీ ఆ ఫోన్లోనే కదా. ఇప్పుడు ఒక చిన్న ముద్దైనా పెట్టొచ్చుగా ప్లీజ్ అని అడుగుతుంది. ఓయ్, నలుగురికి తెలిస్తే అసలు బాగోదు లావణ్య, నేను ఇవ్వనబ్బా అని అంటాడు సాగర్. ఆ నా బాయ్ ఫ్రెండ్ నాకు ముద్దు పెట్టాడని నేనే నలుగురికి టంకేసి మరీ చెప్పుకుంటాను. నేను ఎవరికి చెప్పనులే స్వామి. ఆడపిల్లని నేనే సిగ్గు లేకుండా నాకు ఒక ముద్దు కావాలి అని అడుగుతూ ఉంటే ఒక మగాడివోయుండి నాకు ఒక ముద్దు పెట్టడానికి నువ్వెందుకు సిగ్గుపడుతూ ఇవ్వనంటావు అని అడుగుతుంది.
పెళ్లికి ముందు ఇలాంటివేవి వద్దు లావణ్య. లావణ్య తన తలని కొట్టుకుంటూ, అబ్బా ఒక ముద్దుకే నీ శీలాన్ని నేనేమి దోచుకోను లేవయ్యా అని అంటుంది. సరేలే, నువ్వు నా ప్రేమను ఒప్పుకొని నన్ను ప్రేమించడమే నాకు ఒక గొప్ప వరం, అక్కడితో సంతోషించాలి మరి అని అంటుంది లావణ్య. సాగర్ చిన్నగా నవ్వుకుంటాడు. సాగర్, లావణ్య, సంధ్య, సాగర్ వాళ్ళ మదర్ అందరూ మధు ఇంటికి వస్తారు. మధు, కృష్ణ, భార్గవి, సుధాకర్, భాస్కర్ అందరూ సాగర్ని, సాగర్ వాళ్ళ మదర్ని రిసీవ్ చేసుకునే పద్ధతి, వాళ్ళు చూపిస్తున్న మర్యాద, ఆప్యాయత సాగర్కి, సాగర్ మదర్కి బాగా నచ్చుతుంది. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అందరూ కలిసి భోజనాలు చేస్తారు. అందరూ సంతోషంగా ఉన్నా మీనాక్షి, వసుధ మొహాలు మాత్రం వాడిపోయి ఉన్నాయి. ఇక అందరూ ఊరు వెళ్ళడానికి తమ లగేజ్ని సర్దుకుంటున్నారు. ఇక్కడ ఆఫీస్లో విజయ్ క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. చాలా కోపంగా విక్రమ్ వచ్చి విజయ్ ముందర కూర్చుంటాడు. విజయ్ విక్రమ్ని గమనించి కూడా పలకరించకుండా తన పనిని తాను చేసుకుంటున్నాడు. ఒరేయ్, నీకు నీ ఫ్రెండ్కి బాగా బలుపు పెరిగిందిరా. మీకు మీకు 1,90,000 ఉంటాయి. వాటిని మీరు చక్కగా హ్యాండిల్ చేసుకోగలుగుతారు. ఎటుపోయి మధ్యలో నేనేం చేశానురా అని కోపంగా అడుగుతాడు విక్రమ్. విజయ్ తన పని చేసుకుంటూ, ఇప్పుడు మళ్ళీ ఏమైంది? తమరిని ఇక్కడ ఎవరు ఏమన్నారు అని అడుగుతాడు. మీరేరా, మీ ఇద్దరే అని అంటాడు విక్రమ్. నేనా అని అంటూ విజయ్ విక్రమ్ వైపు చూశాడు. నువ్వు కాకపోతే మీ బావ. అయినా ఇప్పుడు నా మీనాక్షిని ఎందుకురా ఊరుకు పంపించేస్తున్నారు? నీకు విషయం తెలుసో తెలియదో, వసుధను కూడా విజయవాడకు పంపించేస్తున్నాడు ఆ పని రాక్షసుడు. నువ్వు ఇలా వర్క్ చేసుకుంటూ మౌనంగా ఉంటావేంట్రా? నీ సంగతేమో గాని నా మీనాక్షి లేనిదే నేను ఉండలేనురా అని అంటాడు విక్రమ్. విజయ్ విక్రమ్ వైపు చూసి, ఇదే మాట బావ ముందరాను, అప్పుడు చెప్తాడు నీ కదా. అయినా ఆఫీస్లో ఇంతవరకు పెట్టుకొని మరో 3 గంటల్లో పార్టీ ఏర్పాట్లు చూడకుండా నాతో మాటలేంట్రా విక్రమ్? ముందు వెళ్ళి ఆ పనులు చూడు. నేను వెళ్ళనురా. నా మీనాక్షి లేకుండా నేను ఇక్కడ ఒక క్షణం కూడా ఉండలేను. ఉండకు, వెళ్ళిపో, రూమ్లో వెళ్ళి కూర్చో. ఒరే విజయ్, నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదురా. మీనాక్షి, వసుధ, మధు ముగ్గురు మన ముగ్గురు మధ్య ఉంటేనే వాళ్ళు సేఫ్గా ఉంటారు. మనము ఇక్కడ ఉండి వాళ్ళు ఎక్కడో ఉంటే వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే అప్పుడు నువ్వు, నేను, బావ ముగ్గురం నెత్తి నోరు కొట్టుకున్న ప్రయోజనం ఉండదు విజయ్.
అప్పుడే ఆదిత్య విజయ్ క్యాబిన్లోకి వస్తూ, ఏ విషయం గురించి విక్రమ్ గారు అంత బాగా తన బుర్రకి పదును పెడుతూ ఆలోచిస్తూ ఇక ప్రయోజనం ఉండదు అని అంటున్నారు అని అడుగుతాడు ఆదిత్య. విక్రమ్ ఆదిత్యను చూడగానే సైలెంట్ అయిపోతాడు. ఆదిత్య వైపు చిన్నగా నవ్వుతూ చూశాడు విజయ్. విజయ్, ఈ అగ్రిమెంట్ ఫామ్ని నీ దగ్గర జాగ్రత్తగా ఉంచు. రాత్రి మనం ఇచ్చే పార్టీలో శామ్యూల్ చేత ఈ అగ్రిమెంట్ మీద సైన్ చేయించాలి అని అంటూ ఒక అగ్రిమెంట్ని విజయ్ చేతికి అందిస్తాడు ఆదిత్య. దీనికోసం నువ్వే స్వయంగా రావాలా బావా? నీలకంఠం చేత ఇచ్చి పంపిస్తే సరిపోయేది కదా బావా అని అంటాడు విజయ్. సాగర్ కూడా లీవ్లో ఉన్నాడు విజయ్. నీలకంఠం ఒక్కడే ఎన్ని పనులను చూసుకుంటాడు చెప్పు. సాయంత్రం మనం ఇచ్చే పార్టీలో ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉండడానికి అన్ని పనులు ఒక్కడే చూసుకుంటున్నాడు నీలకంఠం. ఆదిత్య విక్రమ్ వైపు చూసి, తమ పనులన్నీ పూర్తయినట్లేనా? నువ్వు ఫ్రీగా ఉంటే నీలకంఠానికి హెల్ప్ చేయకూడదా విక్రమ్ అని అడుగుతాడు. విక్రమ్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. సరే నీ ఇష్టం అనుకుంటూ ఆదిత్య వెళ్తుండగా, ఆదిత్య నీతో ఒక మాట చెప్పాలి అని అంటాడు విక్రమ్. ఆదిత్య విక్రమ్ వైపు చూశాడు. అది అది అని నసకడం మొదలు పెట్టాడు విక్రమ్. ఆదిత్య విజయ్ వైపు చూశాడు. మీనాక్షిని ఊరికి పంపిస్తున్నావు కదా, ఆ విషయం గురించి మాట్లాడడానికి వచ్చాడు విక్రమ్ అని ఆదిత్యతో అంటాడు విజయ్. మీనాక్షి ఊరికి వెళ్తే నీకేంటి ప్రాబ్లం విక్రమ్? అయినా మీనాక్షితో నీకేంటి సంబంధం అని డైరెక్ట్గా ఆ మాట ఆదిత్య విక్రమ్ని అడిగేసరికి విక్రమ్ ఆశ్చర్యపోతూ, అన్నీ తెలిసి నువ్వు ఇలా మాట్లాడితే నేనేం చెప్తాను బావా అని అంటాడు విక్రమ్. అన్నీ తెలుసా? నాకేం తెలుసురా? నువ్వు చెప్తేనే కదా ఏ విషయమైనా నాకు తెలిసేది. చెప్పు, ఏంటి ప్రాబ్లం అని అడుగుతాడు ఆదిత్య. బావా అది అని విజయ్ ఏదో చెప్పబోతుంటే, నువ్వు ఆగు విజయ్, నువ్వు చెప్పరా విక్రమ్, నా చెల్లెలు మీనాక్షి ఊరికి వెళ్తే నీకేంటి ప్రాబ్లం? బావా నేను నేను అని తడబడుతూ నెమ్మదిగా నేను మీనాక్షిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను అని 2 అడుగులు వెనక్కి వేసి చెప్పాడు విక్రమ్. అయితే ఏంటి అని విక్రమ్ వైపే చూస్తూ గట్టిగా అడుగుతాడు ఆదిత్య. ప్లీజ్ బావా, మీనాక్షి లేనిదే నేను ఉండలేను. మీనాక్షి సేఫ్టీని నాకు అప్పగించు. నేను మీ చెల్లెల్ని పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను అని చెప్పాడు విక్రమ్. నిన్నే నువ్వు కాపాడుకోలేవు, మరి నా చెల్లెల్ని జీవితాంతం ఎలా కాపాడుతావురా? అయినా నీలో ఏం చూసుకుని నేను నా చెల్లెల్ని నీకు ఇవ్వాలి విక్రమ్ అని అడుగుతాడు ఆదిత్య. ఆ మాటకు విక్రమ్తో పాటు విజయ్కి కూడా షాక్ తగులుతుంది. విక్రమ్ మౌనంగా నిలబడతాడు.
విజయ్ విక్రమ్ ముందుకు వచ్చి, బావా వాడికి అన్నీ మనమే కదా బావా, నువ్వే ఆ మాట అడిగితే వాడు ఇంకెక్కడికి వెళ్తాడు చెప్పు అని అడుగుతాడు. చూడు విజయ్, ఇది ఉద్యోగం కాదు, పోనీలే నా స్నేహితుడే కదా అని ఇవ్వడానికి. ఇది నా చెల్లెలి జీవితం. నాకే వీడు సమాధానం చెప్పలేక నీళ్లు నములుతున్నాడే, మరి మా పెదనాన్న వీడి ముందర నిలబడి నీకేం ఉందని నా కూతుర్ని నీకు ఇవ్వాలని అడిగితే వీడు ఏమని సమాధానం చెప్తాడురా? మా పెదనాన్న అందరి ముందు కూడా వీడు నా మొహం చూస్తూ కూర్చుంటాడా విజయ్ అని అడుగుతాడు ఆదిత్య. విక్రమ్ ముందుకు వచ్చి, మీరిద్దరే నాకు అన్ని, నువ్వు నా పక్కన ఉంటే నేను ఎవరితోనైనా ధైర్యంగా మాట్లాడతాను బావా, ప్లీజ్ ముందు నువ్వు ఒప్పుకుంటే మిగిలిన పనులన్నీ ఆటోమేటిక్గా అవే జరిగిపోతాయి. ప్లీజ్ బావా, నా ప్రేమను ఒప్పుకో, ప్లీజ్ బావా, మీనాక్షిని ఎక్కడికి పంపించకు అని అడుగుతాడు విక్రమ్. విన్నావుగా విజయ్, ఇది వీడి ఏదో కాన్ఫిడెంట్. ఈ మాట మా పెదనాన్న ముందర మాట్లాడాడంటే వీడిని నన్ను ఇద్దరిని కలిపి ఆ ఊరు నుంచి తరిమి కొడతాడు మా పెదనాన్న. విక్రమ్ దిగులుగా మొహం పెట్టుకుంటాడు. చూడు విక్రమ్, సాయంత్రం పార్టీలో ఏం జరుగుతుందో అని ఆలోచనతో ఉన్నాను. ఇప్పటికే నాకు చాలా తలనొప్పిగా ఉంది. నువ్వు ఇంకా నా తలనొప్పిని పెంచకు విక్రమ్ అని అంటాడు. బావా, నీ చెల్లెల్ని నేను ప్రేమిస్తున్నాను. నాకు ఉన్నంతలో మీ చెల్లెల్ని మహారాణిలాగా చూసుకుంటాను. ప్లీజ్ మీ చెల్లెల్ని నాకు ఇచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకో. జీవితంలో మీ చెల్లెలి మొహంలో చిరునవ్వు చెరగకుండా నేను చూసుకుంటాను. ముఖ్యంగా మీ చెల్లెలు కూడా నన్ను ప్రేమిస్తోంది. నాతో ఉంటే మీ చెల్లెలు చాలా ఆనందంగా ఉంటుంది అని చెప్పాడు విక్రమ్. ఇకపోతే మీ పెద్దవాళ్ళ ముందర నిలబడి నా తరఫున పెళ్లి విషయాలు మాట్లాడేవాళ్ళు నాకు మీ ఇద్దరు తప్ప నాకంటూ ఎవ్వరూ లేరు, రారు. ప్లీజ్ బావా, నాకంటూ ఎవరూ లేనప్పుడు మీరిద్దరే నాకు తోడుగా నిలిచారు. నేను బయట ఎక్కడా బతకలేనని నీ దగ్గరే నాకు ఉద్యోగం ఇచ్చి నాకు లైఫ్ ఇచ్చావు. ఇప్పుడు మీ చెల్లెల్ని నాకు ఇచ్చి పెళ్లి చేసి నన్ను ఒక ఇంటివాడిని చేసే బాధ్యత కూడా నీదే బావా. ప్లీజ్ బావా, మీ చెల్లెలు లేకుండా నేను బతకలేను. ప్లీజ్ కాదనుకు బావా అని విక్రమ్ ప్రాధేయపడుతున్నాడు. ఆదిత్య తన తలని పట్టుకుని, ఒరేయ్ విక్రమ్, ఇప్పుడు నీ పెళ్లి విషయాలు మాట్లాడే సమయం కాదురా. నా పెళ్లి బంధమే ఇప్పుడు సమస్యలో ఉంది. ఆ విషయం నీకు చెప్పినా అర్థం కాదు. సమయం కాని సమయంలో విషయాలు మాట్లాడడం కరెక్ట్ కాదు విక్రమ్. అలా మాట్లాడుతూ ఉండగానే ఆదిత్య ఫోన్కి కాల్ వస్తుంది. ఆ కాల్ వైపు చూసిన ఆదిత్య, నాకు అర్జెంటు పని ఉంది విక్రమ్, నేను వెళ్తున్నాను. ఈ విషయాల గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడు సమయం కాదు అని అంటాడు.
బావా ప్లీజ్ బావా, నా ప్రేమను ఒప్పుకో అని విక్రమ్ ఆదిత్యను ప్రాధేయపడుతూ ఆదిత్యను వదలకుండా అడుగుతూనే ఉన్నాడు. నువ్వు నేను ఎంత చెప్పినా వినవు విక్రమ్, నీకు నచ్చింది చేసుకోపోరా అని చెప్పి ఆదిత్య బయటికి వెళ్ళిపోతాడు. విక్రమ్ ఆదిత్య చెప్పిందంతా పట్టించుకోకుండా చివరిగా చెప్పిన మాటలకు ఫిక్స్ అయిపోయి వెంటనే మీనాక్షికి ఫోన్ చేసి, మీ అన్నయ్యను నేను అడిగాను, నువ్వు ఇక్కడే ఉండిపోవచ్చు అని చెప్పాడు. అందుకు మీనాక్షి సంతోషపడుతూ thanks Vikram గారు అని చెప్పింది. కానీ వసుధకు మాత్రం విజయ్ నుండి ఫోన్ కాదు కదా, కనీసం ఊరు వెళ్తున్నావా వెళ్ళకు అని మెసేజ్ కూడా పెట్టడు విజయ్. సాయంత్రం 5:30కి అందరూ పక్కనే ఉన్న ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తారు. సాగర్ వాళ్ళ మదర్ ఆ ఏరుగుడు ఆడపిల్లలతో బాగా కలిసిపోతుంది. అందరూ నవ్వుకుంటూ ఐస్ క్రీమ్ తింటున్నారు. కృష్ణ భాస్కర్తో పక్కనే ఉన్న షాప్ వైపు చూపిస్తూ, బావా ఇక్కడ ఇంటీరియర్ డెకరేషన్కి చాలా ఐటమ్సే ఉన్నాయట, ఒక్కసారి వెళ్ళి చూసి వద్దామా బావా, ప్లీజ్ బావా అని అడుగుతుంది. అప్పుడే ఆదిత్య భాస్కర్కి వీడియో కాల్ చేస్తాడు. భాస్కర్ వీడియో కాల్లో అందరినీ చూపిస్తూ, అన్నయ్య ఇప్పుడే పక్కనే ఉన్న ఐస్ క్రీమ్ పార్లర్కి ఐస్ క్రీమ్ తినడానికి బయటికి వచ్చాం, మరో గంటలో ఇంటికి వెళ్ళిపోతామన్నయ్య, వదినతో ఏమైనా మాట్లాడాలా అన్నయ్య అని అడుగుతాడు. అవసరం లేదు, ఒకసారి అందరినీ చూడాలనిపించి అందుకే వీడియో కాల్ చేశాను అని అంటూ, రాత్రి మీరు వెళ్ళే సమయానికి నేను అవైలబుల్గా ఉండకపోవచ్చు భాస్కర్, ఇక్కడ ఆఫీస్ పార్టీలో నేను బిజీగా ఉంటాను, మీరు క్షేమంగా ఊరు వెళ్ళండి. ఆదిత్య మధు వైపు చూస్తూ, మధు ఈరోజు ఏం జరుగుతుందో తెలియదు, కానీ నేను అన్నింటికీ రెడీగా ఉన్నాను అని అంటూ, ఈ వారం రోజులు ఏం జరిగినా నువ్వు నన్ను అర్థం చేసుకుని నాకు సపోర్ట్గా నా పక్కన ఉంటావు కదా మధు అని అనుకుంటూ, Madhu I love you, I love you so much, నువ్వు లేనిదే నేను బతకలేను అని తన మనసులో అనుకుంటూ మధు వైపు చూస్తూ ఫోన్ పెట్టేస్తాడు ఆదిత్య. సాయంత్రం ఆదిత్య ఏర్పాటు చేసిన పార్టీకి ఎవరు రాబోతున్నారు? ఆదిత్య ఎందుకంత టెన్షన్గా ఉన్నాడు? మీకేమైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.